జై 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 రామ్, జై జై. రామ లక్ష్మణ జానకి.
స్లోగన్స్ చేయండి, స్లోగన్స్ చేయండి.
అరే, సెల్ఫీ దిగుదాం బాలపల్లి. అన్న.
మంగళ సామూహిక హారతి 12 గంటల 30 నిమిషాలకు ఉంటుందండి. ఇంకా మంగళహారతి కాలేదు.
అందరూ ఎక్కడ కూర్చున్నారు అక్కడే కూర్చున్నాం, నిల్చున్న వాళ్ళు.
విద్యార్థిని విద్యార్థులు శ్రీ సీతారాముల వారి హనుమ సమేత వేషధారణలో, భారత్ మాత వేషధారణలో ఆలయ ప్రాంగణంలోకి రావడం జరిగింది. వారు మరికొద్ది సేపట్లో మండప ఆవరణలోకి వస్తారు. కావున భక్తులందరూ వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుకుంటున్నాము. మరి ఈ వేషధారణ కార్యక్రమానికి సహకరించిన సరస్వతి శిశు మందిర్ అధ్యాపక బోలో అయోధ్యాపతి శ్రీరామచంద్ర భగవాన్ కీ జై. శ్రీరామ్ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న, సహకరించిన శ్రీ సరస్వతి శిశు మందిర్ అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు.
లోపలికి ఎవరికి అనుమతి లేదు. పిల్లలు ఎంత చక్కగా రామలక్ష్మణ జానకి రెడీ అయి వచ్చారు అందరినీ చూడడానికి. మీరు ముందు
కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు శంకర్ నగర్ కాలనీలో బాబు పతి శ్రీరామచంద్ర భగవాన్ కీ. దయచేసి మండప ఆవరణలో వేసిన కుర్చీలో మోకాళ్ళను, అదేవిధంగా అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యార్థిని విద్యార్థులు వేషధారణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దయచేసి భక్తులందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాము.
सुवेश कानन कुंडल कुंचित केश, वज्र ध्वजा विराजे, कांधे मूंज जनेऊ। बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जलावा, भीम रूप धरि असुर संहारे। राम ज्ञान गुणी अति चातुर, राम काज करिबे को आतुर, प्रभु चरित्र सुनिबे।
अभीष्टदाय मङ्गलम्। पुंडरीकाक्षाय पूर्णचन्द्रवदनाय अण्डजावाहनाय अतुलमङ्गलम्। रामचंद्राय जनकराजमनोहराय मामकाभीष्टदाय मङ्गलम्। विमलरो
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ, బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా మన శంకర్ నగర్లోని కార్యక్రమాలు కూడా మన రామ మందిరంలో యోజన చేయడం జరిగింది. ఈరోజు మన శంకర్ నగర్లో ఉదయం 10 గంటల నుండి కార్యక్రమాలు ఇక్కడ సాగుతూ ఉన్నాయి. దీంట్లో అనేక సంస్థలు, అన్ని హిందూ సంస్థలు కూడా పాల్గొంటున్నాయి. అందరూ కలిసి ఈరోజు ఉదయం 10 గంటల నుండి అభిషేక కార్యక్రమాలు, పూజ, ఆ తర్వాత హనుమాన్ చాలీసా పారాయణం మరియు శ్రీరామ రక్షా స్తోత్రం, అనంతరం అయోధ్య నుంచి ఏదైతే రాముల వారి లైవ్ టెలికాస్ట్ ఉందో, ప్రత్యక్ష ప్రసారం, దాన్ని అందరూ వీక్షించడానికి ఇక్కడ చాలా పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్క్రీన్ ఆధారంగా అందరూ హిందూ సమాజం కూడా ఇక్కడ పూజా అనంతరం భక్తిలో ఓలలాడుతూ ఆ అయోధ్యని దర్శనం చేసుకునే భాగ్యాన్ని కలిగించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు చెప్పినట్టుగా ఉదయం పూజా కార్యక్రమాలు స్క్రీన్లో ప్రత్యక్ష ప్రసారం అనంతరం సాయంత్రం రథయాత్ర ఉంటుంది. ఆ తర్వాత రాత్రి మన ఇళ్లల్లో అందరం కూడా కనీసం ఐదు దీపాలు వెలిగించాలని చెప్పడం జరిగింది. రెండు గడప దగ్గర, రెండు ఇంట్లో దేవుడి దగ్గర, మరియు ఒకటి తులసి కోట దగ్గర పెట్టడం జరిగింది. పెట్టాలని మన వాళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఈ భవ్యమైన కార్యక్రమాన్ని భారతదేశం మొత్తం ఏ విధంగా అయితే యోజన చేస్తున్నారో, మన బోధన్ పట్టణంలో కూడా ఒక 15 స్థలాల్లో ఈ విధంగా జరగడం జరుగుతుంది. అన్ని చోట్ల కూడా ఈ రాములవారి కార్యక్రమాన్ని వైభవోపేతంగా చేస్తూ అంతా హిందూ సమాజం బోధన్ నగరంలో, మన బోధన్ పట్టణంలో హిందూ సమాజం అంతా కూడా దీపారాధనని తలపిస్తూ, ఉదయం సంక్రాంతి పండగని తలపిస్తూ, ఆ విధంగా అన్నీ కూడా ఇల్లు శోభాయమానంగా తయారు చేస్తూ భవ్యమైన కార్యక్రమాన్ని మనం యోజన చేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.